Welcome to the Bird Media. నేను మీ పవన్ కృష్ణమూర్తి. ఈవీఎం ట్యాంపరింగ్ నేననేది కాదు, వైఎస్ఆర్సీపీ వాళ్ళు ఎన్నికలు అయిన వెంటనే ఎన్నికల కమిషన్ వాళ్ళకి తీసుకెళ్ళి ఒక లెటర్ ఇచ్చారు. అయ్యా, ఈవీఎంలు ట్యాంపర్ అయిపోయాయి, మా గెలుపు ఇదైపోయింది, why not 175 అనుకుని మేము వెళ్ళాము జనంలోకి, మేము అన్నిటికీ సిద్ధం అనుకుని వెళ్ళాము, ఎమ్మెల్యే అభ్యర్థి ఎవరైనా అన్నీ నేనే అని జగన్మోహన్ రెడ్డి గారు ఇంటింటికి గడప గడపకి తిప్పించి మరీ స్టిక్కర్లు వేయించారు. అయినా సరే మేము చివరాఖరికి ఇంత సంక్షేమం 2,74,000 కోట్ల రూపాయల సంక్షేమం మేము పంచిపెట్టినా, బటన్లు నొక్కినా, ఏం చేసినా, ఆఖరికి కందకాలు తవ్వేసి అక్కడ ప్రజల్ని తీసుకొచ్చి సభలు పెట్టినా, స్కూల్ పిల్లల్ని తీసుకొచ్చి జగన్మామయ్య అని పిలిపించుకున్నా, ఏం చేసినా సరే మాకు ఓట్లు ఇంతే వచ్చాయి, సీట్లు 11 మిగిలాయి, ఏం చేయమంటారు మమ్మల్ని, మాకు అనుమానం ఉంది ఈవీఎంల మీద, ఇది ఈవీఎం గవర్నమెంట్ అని చెప్పి వైఎస్ జగన్మోహన్ రెడ్డి దగ్గర నుంచి ప్రతి ఒక్కళ్ళు మాట్లాడుతూనే ఉన్నారు. సో వైవి సుబ్బారెడ్డి, మిథున్ రెడ్డి ఇంకొకళ్ళు కలిసి ఈసీకి కంప్లైంట్ ఇచ్చారు దీని మీద, ఇలా ఉంది మాకు అనుమానం, నివృత్తి చేయండి. బ్యాటరీ పర్సంటేజ్ 4 గంటలకు ఎలా ఉంది, 6 గంటలకు ఎందుకు మళ్ళీ ఒకేసారి పెరిగింది, అలాగే ఇక్కడ పర్సంటేజ్ ఎక్కడ ఎలా ఉంది, ఇక్కడ ఎందుకు ఇలా పెరిగింది అని. 2019లో కూడా 151 సీట్లు వచ్చాయి. ఈ తెలుగుదేశం ప్రభుత్వం అప్పుడు 2014 నుంచి 19 వరకు ఉన్నటువంటి సమయంలో లాస్ట్లో పసుపు కుంకుమ అని, అన్నదాత సుఖీభవ అని అందరికీ ఇలాగే డబ్బులు పంచారుగా, పథకాలు అమలు చేశారుగా, పోలవరం 72% పూర్తి చేశారుగా. అలాగే విదేశాలకు పంపించినటువంటి విద్యార్థులు, ఎస్సీ ఎస్టీ విద్యార్థులు కావచ్చు, బీసీలు కావచ్చు, ఓసీలు కావచ్చు, ఎవరైనా సరే అనేక కార్పొరేషన్లు పెట్టి వాటి నుంచి విదేశీ విద్యకు పంపించారుగా, వాళ్ళు అక్కడ ఉన్నారుగా. అలాగే కంపెనీలు కూడా వచ్చాయిగా. అమరావతి రైతులు స్వచ్ఛందంగా వచ్చి భూములు కూడా ఇచ్చారు, చాలా పెద్ద పెద్దవే జరిగాయిగా. అప్పుడు అబద్ధ ప్రచారం చేసాం మనం. సరే మొత్తానికి ఒక్క ఛాన్స్ ఒక్క ఛాన్స్ అని చెప్పి మొత్తానికి ఏదో ఒకలాగా వచ్చారు. వచ్చిన దానికి 151 సీట్లు వచ్చాయి. అప్పుడు కూడా ఇలాగే ఈవీఎంలు ఏమైనా అయ్యాయేమో, ఓట్ల పర్సంటేజ్ అనేది అందరికీ తెలిసిందే కదా. సో ఇదంతా అయింది. పవన్ కళ్యాణ్ వచ్చారు. పవన్ కళ్యాణ్ ఈసారి కూటమిలో, ఆ రోజు కూటమిలో ఉండుంటే, ఆ రోజు 2019 ఎన్నికల్లో గనక కూటమి తెలుగుదేశంతో కలిసి ఉంటే జగన్మోహన్ రెడ్డికి అప్పుడు కూడా ఇలాంటి సీట్లే వచ్చేవి. మేబీ 11 అని తెలియదు కానీ మేబీ ఒక 20-30 సీట్ల దాకా వచ్చి ఉండొచ్చు ఏమో అప్పుడున్నటువంటి పరిస్థితికి. సో అప్పుడు ఈవీఎంలు కాదు, పైగా ఇప్పుడు వచ్చి మళ్ళీ ఈవీఎంల మీద వాళ్ళు ఇష్టం వచ్చినట్టు సోషల్ మీడియాలో పోస్టర్లు వేయడాలు, అక్కడికి వెళ్ళి ఇలా జరిగిపోయింది అలా జరిగిపోయింది, అక్కడ రిగ్గింగులు చేస్తూ ఉంటే మాకు ఇట్లాగా ఇది, అలాగే వాళ్ళకి సంబంధించినటువంటి మీడియాలో మాట్లాడిస్తూ చెప్తారు 51 లక్షల మంది ఓటర్లు 6 గంటల తర్వాత ఇంకా ఉన్నారట, క్యూల్లో వేచి ఉన్నారట 51 లక్షల మంది. అవును మరి ఎక్కడెక్కడి నుంచో వచ్చారు ఓటేయడానికి. పోల్ పర్సంటేజ్ దాదాపుగా 83 నుంచి 90% వరకు పోల్ పర్సంటేజ్ అయ్యింది. అంతమంది ఎక్కడున్న వాళ్ళు కూడా వచ్చి ఇదంతా అన్యాయం జరిగింది రాష్ట్రానికి అని భావించినటువంటి వాళ్ళు, గతంలో ఓట్లు వేయడానికి దూరంగా ఉన్నటువంటి వాళ్ళు, కొత్తగా వచ్చినటువంటి వాళ్ళు అందరూ కూడా ఈసారి గుద్దారు గట్టిగా ఓట్లు.
పర్సంటేజ్ ఎన్నికల కమిషన్ కూడా ఆశ్చర్యపోయింది, ఏంటి ఇలా కూడా వేస్తారా అని చెప్పి. ఇవన్నీ వాస్తవాలే ఆ రోజుకు మాట్లాడుకున్నది. ఇంకా మొదలెట్టారు EVM CM, EVM CM, EVM government, EVM government అని చెప్పి. ఇక ఈ 2 రోజుల నుంచి కూడా ఇలాగే వేస్తున్నారు. దాని మీద విశ్లేషణలు ఇవన్నీ చెప్తూ ఉంటే దీని మీద మా అన్న ప్రసాద్ గారిది, పిపిఎన్ ప్రసాద్ గారి లెక్క దీన్ని చూసిన తర్వాత నాకు అనిపించింది, ఓకే వీళ్ళు ఈ లాజిక్లు మర్చిపోయారులే, ఈ లాజిక్లు మర్చిపోయి వీళ్ళు ఇలాగే చేస్తూ ఉంటారు. ఈరోజు ఈవీఎం గవర్నమెంట్ అయితే 2019లో కూడా ఈవీఎం గవర్నమెంటే కదా, అప్పుడు కూడా ప్రజల వారి వ్యతిరేకత కానీ ఇది కూడా ఏం లేదు కదా, అప్పుడు కూడా ఎవరు ఎన్ని ఓట్ల తేడాతోటి ఓడిపోయారు, ఎక్కడెక్కడ ఏం జరిగింది, బోండా ఉమ కావచ్చు, నారా లోకేష్ కావచ్చు, మిగతా వాళ్ళు కావచ్చు, ఎన్ని వందల ఓట్లు, 1000 ఓట్ల లోపల, 5000 ఓట్ల లోపల, 10,000 ఓట్ల లోపల ఎలాగా మెజారిటీలు ఇవన్నీ లెక్కేసుకుంటే, ఈసారి మెజారిటీలు తీసుకుంటే పల్లా శ్రీనివాసరావు, గంటా శ్రీనివాసరావు, నారా లోకేష్, పవన్ కళ్యాణ్ ఎంతమందికి ఎలా మెజారిటీ వచ్చింది, చంద్రబాబు కంటే కూడా ఎక్కువ మెజారిటీ తెచ్చుకున్నటువంటి నేతలు కూటమిలో ఉన్నారు కదా. సో ఈ లెక్కలు చూసుకున్నప్పుడు ఈవీఎంలకు సాధ్యం అవుతుందా అంటే అనేవాళ్ళు కూడా లేకపోలేదు. చిప్ ఉన్న ఏదైనా సరే ట్యాంపర్ చేయొచ్చు, కంట్రోల్ చేయొచ్చు అనేటువంటిది సైంటిఫిక్గా కొంతమంది మాట్లాడేటువంటిది. బట్ ఈవీఎం దగ్గరికి వచ్చేసరికి మాత్రం ఏదో ఒక ఆరోపణ తప్పితే ఎక్కడికక్కడ అధికారం కోల్పోయామని, అందులో వాస్తవాలు ఎక్కడ కనిపించట్లేదు అంటున్నారు. వాస్తవాలు ఎక్కడ కనిపించట్లేదు అంటున్నారు. ఎన్నికల కమిషన్ పారదర్శకంగానే పనిచేస్తున్నారు అంటే వాళ్ళకు అనుకూలంగా ఓట్లు వచ్చినప్పుడు, సీట్లు వచ్చినప్పుడునేమో ఎన్నికల కమిషన్ పారదర్శకంగా పనిచేసింది. ప్రజలు తీర్పిచ్చిన తర్వాత, అధికారం కోల్పోయిన తర్వాత అబ్బే లేదు ఇదంతా ట్యాంపర్ చేశారు, చంద్రబాబు అంతా చేసాడు మొత్తం అంతా కూడా అనండి. ఇక్కడ అనండి, ఇప్పుడు మోడీ చేశాడంతా, మోడీయే ఈవీఎంలన్నీ ట్యాంపర్ చేయించి తనకు కావాల్సిన చోట తనకు కావాల్సిన ప్రభుత్వాలను అక్కడ ఎస్టాబ్లిష్ చేసుకుంటున్నాడు అని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారు స్టేట్మెంట్ ఇవ్వగలరా? పైపెచ్చు ఒక ఎక్స్ప్లెనేషన్ చూద్దాం. ఇక్కడ మా పిపిఎన్ ప్రసాద్ గారు ప్రముఖ అనలిస్ట్, ఆయన చెప్పినటువంటి చూస్తే, ఏడాది గడిచినా ఈవీఎంల మీద నిందలు మోపి ఆత్మద్రోహం చేసుకుంటూ కేడర్కి మోసపూరిత ఆత్మసంతృప్తి ఇచ్చే వైకాపా ధోరణి మానలేదు. ఇది సుస్పష్టం, ఇది సుస్పష్టం. ఏడాది తర్వాత కూడా వచ్చి ఇంకా ఈవీఎంల మీద పడి ఏడవడం తప్పితే ఇంకేం లేదు అనేటువంటిది. రాష్ట్రంలో 40% ఓట్లు అంటే 39.5 అండి, ప్రిసైజ్లీ 39.5% ఓట్లు వచ్చినటువంటి వైఎస్ఆర్సీపీకి వచ్చిన ఓట్లు సీట్లు 11 మాత్రమే. అలాగే భారతదేశం మొత్తంలో సార్వత్రిక ఎన్నికల్లో జరిగినప్పుడు 36% మాత్రమే వచ్చింది భారతీయ జనతా పార్టీకి ఓట్లు. భారతీయ జనతా పార్టీకి వచ్చినటువంటి ఓట్లు 36%, వచ్చిన సీట్లు 240. ఇక తక్కువ సీట్లు వచ్చినటువంటి వాళ్ళకి, తక్కువ ఓట్లు వచ్చినటువంటి వాళ్ళకి సీట్లు ఎక్కువ ఎలా వచ్చాయి, ఇదేం లెక్క అని సిపిఎం శ్రీనివాసరావు గారు ఆశ్చర్యకరమైనటువంటి ప్రశ్న వేశారు. అది కూడా వారికి సంబంధించినటువంటి మీడియాలో. ఇక దీనికి పాత లెక్కలు ఒకసారి తీసుకుంటే ఆయన చెప్పినట్టు 2009 ఏపీ ఎన్నికల్లో 36% ఓట్లు వచ్చినా వైఎస్ఆర్ నేతృత్వంలోని కాంగ్రెస్ పార్టీ అధికారాన్ని దక్కించుకుంది. ఓట్ల చీలిక జరిగింది. ప్రజారాజ్యం పార్టీ చిరంజీవి గారు 18 మంది ఎమ్మెల్యేలు, గణనీయంగా ఓట్ షేర్ అయింది. తెలుగుదేశం పార్టీకి ఎన్ని సీట్లు వచ్చాయని తెలిసింది అందరికీ. అలాగే మిగతాది వైఎస్ఆర్.
కాంగ్రెస్ పార్టీకి, వైఎస్ఆర్ కాంగ్రెస్ కాదు, కాంగ్రెస్ పార్టీకి ఆ రోజు వైఎస్ఆర్ ఆధ్వర్యంలో వచ్చినటువంటివి. కానీ వచ్చింది ఎంత? 36% వచ్చింది. కానీ అధికారంలో ఉన్నారు. మరి ఈ లాజిక్ మర్చిపోతే ఎలా? అంటే మా నాన్న ఉన్నప్పుడు, అది కూడా ఏంటి, ఉమ్మడి రాష్ట్రంలో, విభజన ఏపీ కాదు, ఉమ్మడి రాష్ట్రంలో వచ్చినటువంటివి. అలాగే బీఆర్ఎస్ కూడా ఉందిగా అప్పుడు టీఆర్ఎస్ ఎన్ని పోటీ చేస్తే ఎన్ని సీట్లు వచ్చాయని ఎద్దేవా చేసింది కూడా ఆయనేగా. సో ఇలా ఎవరికి వాళ్ళు పంచుకోక ప్రధాన ప్రతిపక్షంగా మిగిలింది ఎలాగో తెలుగుదేశమే. అప్పుడు తక్కువ పర్సంటేజ్ వచ్చినా అధికారంలో ఉన్నటువంటిది ఆ రోజు కాంగ్రెస్ పార్టీ రెండోసారి. అప్పుడు కూడా అనొచ్చా ఈవీఎంలో ట్యాంపరింగ్ జరిగింది అని? రాజశేఖర్ రెడ్డి ఇదంతా జయించాడు, కాంగ్రెస్ పార్టీ జయించిందని అనొచ్చా? జగన్మోహన్ రెడ్డి గారు వైఎస్ఆర్సీపీ వాళ్ళు అనగలరా ఇది? తర్వాత 2018లో మధ్యప్రదేశ్లో కూడా కాంగ్రెస్ పార్టీ ఎక్కువ సీట్లు తెచ్చుకున్నప్పటికీ భారతీయ జనతా పార్టీ కన్నా ఓట్ల శాతం తక్కువ. ఓట్ల శాతం కాదు, సీట్లు ఎన్ని వచ్చాయంటే ఒక క్యాండిడేట్కి 10 సీట్లు 10 ఓట్ల తేడాతోటి విజయం రావచ్చు, ఒక్క ఓటుతోటి పోవచ్చు. ఇలా జరిగినప్పుడు పర్సంటేజ్ అనేది మారుతూనే ఉంటుంది. ఈ మారుతుంది అన్నటువంటిది ఎందుకు మర్చిపోతున్నారు? అలాగే 39.5% ఓట్లు మాకు వచ్చాయని చెప్పుకుంటున్నారు గర్వంగా, ఇంతమంది మాకు వేశారు, ఆఫ్టర్ ఆల్ ఈ 2 లక్షల 3 లక్షల ఓట్ల తేడా అంతకు మించి ఏం లేదు. ఈ 3 లక్షలు డిసైడ్ చేసైన ఆయన 151ని 11 చేయడాన్ని ఈ లాజిక్ ఎందుకు మర్చిపోతున్నారు? మర్చిపోయి ఏం సాధిద్దామని అనేది అర్థం కానటువంటి ప్రశ్న. సో కొన్ని నియోజకవర్గాల్లో ఒక పార్టీకి ఎక్కువ ఓట్లు వచ్చినప్పుడు ఈ పర్సంటేజ్ లెక్కలు అనేవి మారతాయనేది శ్రీ ప్రసాద్ గారు ఇచ్చినటువంటి అనాలిసిస్. ఇక రెండోది ఆల్రెడీ చెప్పాను కదా, ఈ లాజిక్లు మర్చిపోవడంలో ఈవీఎంలు అప్పుడు మరి 151 వచ్చింది, అంత పెద్ద మ్యాండేట్ మాకు వచ్చింది, ఏకంగా 22 ఎంపీలు గెలుచుకున్నారు. అంటే మిగతా వాళ్ళు ఏంటంటే డమ్మీలేం కాదు, డక్కా ముక్కీలు తిన్నటువంటి వాళ్ళు రాజకీయ నాయకులు. లోకేష్ అంటే ఫస్ట్ టైం పోటీ చేశాడు, సరే ఓకే, అనుభవం లేదనుకుందాం, ఫస్ట్ టైం పోటీ చేసి ఓడిపోయాడని అనుకుందాం. కానీ మిగతా వాళ్ళు ఎంతమంది ఓడిపోయారు? కేవలం 23 సీట్లకు పరిమితం చేశారు కదా, 23కే పరిమితం చేశారు కదా. పైపెచ్చి దానికి లెక్క కూడా చెప్పుకున్నారు. మరి ఆ లాజిక్ కూడా మాట్లాడుకోవాలిగా. అప్పట్లో ఏంటి, సంతలో పశువుల్ని కొన్నట్టు మా ఎమ్మెల్యేని కొన్నాడు చంద్రబాబు 2014-19 మధ్యలో. అందుకే దేవుడు స్క్రిప్ట్ రాశాడు. మరి 23 స్క్రిప్ట్ ఏంటనే దానికి లెక్క చెప్పగలుగుతారా? ఆఖరికి చంద్రబాబు అరెస్ట్ దాకా కూడా ఆ 23 ఎందుకు ఫాలో అయింది ప్రతిదానికి లెక్క చెప్పగలుగుతారా? లాజిక్ ఉందా దానికి? లాజిక్ లేదు. ఏం చెప్పాలి? సో ఇలాగ లాజిక్లు వదిలేసి చేయాల్సినటువంటి పని, ప్రజల్లోకి వెళ్ళి సరైన పని చేయకుండా వీళ్ళు చేసేటువంటి దిక్కుమాలిన అనాలిసిస్లు, వెళ్ళి కంప్లైంట్ ఇచ్చుకోవడాలు, ఏడవడాలు. అదే ఇక్కడ చంద్రబాబు నాయుడు చేశాడు, చంద్రబాబు నాయుడు చేశాడు అంటారు. ఈవీఎంలు ఏమైనా ఈయన చేతిలో ఉన్నాయా? సెంట్రల్ గవర్నమెంట్ చేతిలో, సెంట్రల్ ఎలక్షన్ కమిషన్ చేతిలో కదా ఉన్నది.
వెళ్ళి అక్కడికి ఎందుకు వెళ్ళి మాట్లాడరు? సెంట్రల్ గవర్నమెంట్ మీద ఎందుకు మాట్లాడరు? వెళ్ళండి, రాహుల్ గాంధీతో కలవండి. రాహుల్ గాంధీని కలిసి మిగతా ఇండియా కూటమి ఎవరైతే ఉన్నారో వాళ్ళందరితో కలిసి ఈవీఎంలే మోసం చేశాయి, ఈవీఎంలు మోడీ ట్యాంపర్ చేశాడు చెప్పండి. చెప్పి అక్కడ జంతర్ మంతర్ దగ్గర ఇంకో చోట పోరాటం చేయండి. నిరసన తెలిపే హక్కు కూడా ఉందిగా, ధర్నా చేయొచ్చుగా. ఎలక్షన్ కమిషన్కి నోటీసులు ఇవ్వండి, తీసుకెళ్ళి మీరు సుప్రీంకోర్టులో ఇంకో దాంట్లోనే పెట్టి ఈవీఎంల మీద ఎలా అని. ఎందుకంటే లాస్ట్ టైం వీవీప్యాట్లు లెక్క పెట్టాలి ఇది అంటే కోర్టు దానికి తగినట్టుగా తీర్పిచ్చింది. ఎస్, ఒక సెట్ ఆఫ్ దాంట్లో మీరు చేయండి అని. అప్పుడు కూడా ఇలాగ జరిగింది కదా. ఎందుకు ఇవన్నీ మాట్లాడుకోవడం? చేసే రాజకీయాలు ఏవో చేసుకోక కెలుక్కుని కావాలని చెప్పి పిన్నెల్లి రామకృష్ణారెడ్డి ఇంకా బయటపడలేకపోతున్నాడు ఆ ఈవీఎం పగలగొట్టిన కేసులోంచి. ఇప్పుడు ఇలాంటి ఆరోపణలు ఇవన్నీ చేసుకుంటే వెళ్తే పాత అన్నీ బయటకు వస్తాయి. జడ్జీల్ని తిట్టినటువంటిది, కంప్లైంట్లు ఇచ్చినటువంటిది, ఢిల్లీలో ఉన్నటువంటివి, అక్రమాస్తుల కేసులు ఇవన్నీ కూడా బయటకు వస్తాయి. ఇంకప్పుడు నేను చెప్పేది కాదు, ప్రతి ఒక్కళ్ళు సోషల్ మీడియాలో వైసీపీ వాళ్ళు పెట్టుకుంటున్నటువంటి కామెంట్లు. చంద్రబాబుని కాబట్టి మా ఇష్టం వచ్చినట్టు ఏదైనా అనేస్తున్నాం, అదే మోడీని అనడానికి లేదు, అన్నా అంటే ఏమవుతుందో అని చెప్పి వాళ్ళే భయపడి వస్తున్నారు. వాళ్ళు భయపడుతున్నప్పుడు ఆ ఆన్సర్ ఏంటనేది, ఎందుకు అనేది ఆ లాజిక్ వాళ్ళకే తెలియాలి, మనకేం తెలుస్తుంది? ఏమంటారు మీరు? మీ అభిప్రాయాన్ని కామెంట్స్ రూపంలో తెలియజేయండి. చూస్తూనే ఉండండి the bird media.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.